Welcome to Brunda Engineering Academy. ఈ వీడియోలో మనం ఎంసెట్కి సంబంధించినటువంటి కంప్లీట్ అవగాహన, అసలు ఏ ర్యాంక్ రావాలి, అసలు ఎంసెట్ అనేది దీని యొక్క ఇంపార్టెన్స్ అనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు నా గురించి మీకు చెప్తాను. నా యొక్క క్వాలిఫికేషన్ ఏంటి అంటే బీటెక్ చేశాను, నెక్స్ట్ ఎంటెక్, తర్వాత పిహెచ్డి అనేది రన్నింగ్ అవుతూ ఉంది, పిహెచ్డి అనేది చేస్తున్నాను. దీంట్లో ఇక్కడ మెయిన్ మీ ఎంసెట్ ఈ వీడియోలో ఏపీ EAPCET ఎంసెట్కి సంబంధించి MPC intermediate or BiPC intermediate చేసిన వాళ్ళు అసలు ఎంసెట్ అనేది రాస్తారు. ఓకే, ఇక్కడ ఎంపీసీ రాసేవాళ్ళు ఇంజనీరింగ్ చదవటానికి, బైపీసీ చదివిన వాళ్ళు బైపీసీ తర్వాత ఫార్మసీ అంటే ఈ మెడిసిన్స్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అనమాట, క్వాలిఫికేషన్ are అగ్రికల్చర్కి సంబంధించి. ఈ రెండు కూడా బైపీసీ స్ట్రీమ్ వాళ్ళు, ఫార్మసీ, అగ్రికల్చర్. ఎంపీసీ వచ్చేసరికి ఇంజనీరింగ్. ఓకే, ఇప్పుడు ఇంజనీరింగ్లో మేజర్గా కొన్ని బ్రాంచెస్ ఉన్నాయి, అంటే దాదాపు ఒక 30 బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టూడెంట్ యొక్క interest first of all consider చేయాల్సింది ఏంటంటే స్టూడెంట్ ఇంట్రెస్ట్ దేని మీద ఉంది, ఏ బ్రాంచ్ మీద ఉంది అంటే ప్రతి స్టూడెంట్కి కూడా ఏముంటుంది అంటే వాళ్ళకు ఒక అవగాహన అనేది ఉంటుంది, దేని మీద నెక్స్ట్ ఏం చేయాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్ చేయాలి అనుకున్నప్పుడు ఇంజనీరింగ్లో కూడా ఏ బ్రాంచ్ చేయాలి అనేది వాళ్ళకు ఒక అవగాహన ఉంటుంది. ప్లస్ దాంతోపాటు ఆ ఇంట్రెస్ట్తో పాటు వాళ్ళ యొక్క నాలెడ్జ్ కూడా ఇంపార్టెంట్. ఓకే, వాళ్ళ యొక్క నాలెడ్జ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఇప్పుడు బాగా చదివి వాళ్ళ యొక్క మెమరీ పవర్ కానీ వాళ్ళ యొక్క ఐక్యూ పవర్ కానీ ఎక్కువ ఉంటే ఏ బ్రాంచ్లో అయినా కానీ వస్తారు. బట్ కాకపోతే ఏంటంటే కొన్ని బ్రాంచెస్లో కొన్ని డిఫికల్టీస్ అనేవి ఉంటాయి. ఓకే, ఆ డిఫికల్టీస్ని కూడా ఫేస్ చేసుకుని మనం ఏ బ్రాంచ్ అనేది డెసిషన్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ మేజర్గా కొన్ని బ్రాంచెస్ సిఎస్సి, IT, CSC అంటే computer science engineering, IT information technology, AI and ML అంటే ఇప్పుడు ఇది రీసెంట్గా వచ్చినటువంటి లేటెస్ట్ బ్రాంచ్ అనమాట. ఇది latest branch, artificial intelligence and machine learning, artificial intelligence and machine learning. Next IoT, internet of thoughts, ఇది కూడా latest branch. Okay, CSC, IT, AI and ML, IoT, ఈ నాలుగు బ్రాంచెస్ కూడా completely related to the software jobs, completely related to the software jobs. వీటికి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మొత్తం కూడా కోడింగ్ మీద డిపెండ్ అవుతుంది. కోడింగ్ తర్వాత ఏదైనా ఒక సాఫ్ట్వేర్ ప్యాకేజ్ అనేది కనుక మీరు నేర్చుకున్నట్లయితే మీకు ఈ జాబ్ దీని తర్వాత ఈ 4 బ్రాంచెస్ తర్వాత జాబ్ ఆపర్చునిటీస్ అనేది వస్తాయి. అయితే మీరు ఒకటి ప్రాక్టికల్గా ఆలోచించండి. ప్రాక్టికల్గా ఆలోచించడం అంటే ఏంటి అంటే, ఇది కంప్లీట్గా మీరు బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ రెండు కంపల్సరీగా ఉండాలి. మీకు కోడింగ్ మీద నాలెడ్జ్ ఉండాలి, సాఫ్ట్వేర్ అనేది ఒకటి నేర్చుకుని ఉండాలి. ఆ సాఫ్ట్వేర్ కూడా ఏంటంటే, సపోజ్ మీరు ఇప్పుడు 2024లో ఎంసెట్ రాస్తున్నారు, మీది 2028లో బీటెక్ కంప్లీట్ అయిపోతుంది. ప్రజెంట్ 2024లో ఇప్పుడున్న సిచ్యుయేషన్ ప్రకారం సాఫ్ట్వేర్ ఇప్పుడు కూడా ఏంటంటే సాఫ్ట్వేర్లో అప్ అండ్ డౌన్స్ ఉంటా ఉంటాయి. మీరు జనరల్గా ఏమనుకుంటారంటే మీ ఇంటి పక్కన వాళ్ళు, లేదంటే మీ ఊర్లో వాళ్ళు, లేదంటే మీ యొక్క సీనియర్స్ ఎవరో ఒకరు ఏదో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తా ఉన్నారు, వాళ్ళు బాగా సెటిల్ అయిపోయారు అని చెప్పి మీరు ఫిక్స్ అయిపోతారు. మనం కూడా అదే చేయాలి అని చెప్పి ఫిక్స్ అయిపోతూ ఉంటారు. కానీ ఏంటంటే ఒకసారి వాళ్ళతో మాట్లాడండి. ఏం మాట్లాడాలి, వాళ్ళు అసలు ఎలా వచ్చింది, వాళ్ళు పడినటువంటి స్ట్రగుల్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి మాట్లాడితే మీకు దాంట్లో ఉన్నటువంటి అప్ అండ్ డౌన్స్ అనేది తెలుస్తాయి. ఏదో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు ఈజీగా వచ్చేసింది అనుకుంటే కాదు. నేను నా ఫ్రెండ్స్ని చాలా మందిని చూశాను, నా స్టూడెంట్స్ని కూడా చాలా మందిని చూశాను. వాళ్ళు ఏంటంటే చాలా స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేస్తారు. ఎప్పుడు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు అంటే వాళ్ళు బీటెక్ చదువుతూ ఉండగా ఎలాంటి జాబ్ కూడా క్యాంపస్ ఇంటర్వ్యూస్ కనుక రాకపోతే కనుక బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పడేటువంటి బాధలు, వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడి ఆ జాబ్ అనేది తెచ్చుకున్నారు అనేది నేను ప్రాక్టికల్గా కూడా చూశాను. ఈవెన్ ఈ 4 బ్రాంచెస్, ఈవెన్ మీరు 4 బ్రాంచెస్ చేసిన సిఎస్సి, IT ఈ బ్రాంచెస్ చేసినా కానీ వాళ్ళకి బయట ఉండేటువంటి ఆపర్చునిటీస్ రావడానికి సాఫ్ట్వేర్ జాబ్లో కూడా చాలా కష్టపడితేనే ఆ జాబ్ అనేది వస్తుంది. కాబట్టి అదొకటి గుర్తుపెట్టుకోండి. మీ యొక్క సరౌండింగ్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళని మీరు ఒకసారి మాట్లాడి కన్సల్ట్ అయ్యి అసలు వాళ్ళు ఎలా అప్రోచ్ అయ్యారు అనేది ఒకసారి చూడండి. ఓకే, అది ఈ పర్టికులర్ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా కానీ బీటెక్ చేస్తా ఉండగానే జాబ్ రావాలి. ఆ బీటెక్ చేస్తా ఉండగానే జాబ్ రావాలి అంటే మీకు ఆ కాలేజీలో క్యాంపస్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసేటువంటి కెపాసిటీ ఆ కాలేజీకి ఉండాలి. ఓకే, ఆ కెపాసిటీ లేదు అనుకోండి, మీరు బీటెక్ అయిన తర్వాత ఇప్పుడు జనరల్గా ఏం పోతుంది, 1,70,000 మంది ఎంసెట్ రాస్తారు. జనరల్గా యావరేజ్ 1,70,000 మంది ఎంసెట్ రాస్తారు. ఈ 1,70,000లో మీరు మీ కాలేజీలో కనుక క్యాంపస్ ఇంటర్వ్యూలు జరిగితే మీ యొక్క సెక్షన్లో జస్ట్ ఒక 60 మందే ఉంటారు. మీకు ఈ కాంపిటీషన్ ఈ 60 మందే. అదే మీరు బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అనుకోండి, ఈ 1,70,000 మంది ప్లస్ మీ సీనియర్స్ ఖాళీగా ఉన్న వాళ్ళు, తర్వాత మళ్ళీ ఒక 1 ఇయర్ దాటిపోతే మళ్ళీ మీ జూనియర్స్ వచ్చేస్తారు. హెవీ కాంపిటీషన్ అనేది ఉంటుంది అనమాట. సో కాబట్టి బీటెక్ చేసేటప్పుడే మీరు ఈ కోడింగ్, సాఫ్ట్వేర్స్ ఈ యొక్క క్యాంపస్ ఇంటర్వ్యూ సంబంధించినటువంటి అన్ని జాగ్రత్తలు కూడా తీసుకుంటే మీరు గెట్ ఆన్ అవ్వగలుగుతారు. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ అనేవి ఈ యొక్క 4 బ్రాంచెస్లో చాలా చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఓకే, అది కూడా మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకుని బ్రాంచ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. Next ECE and EIE, electronics and communication engineering, electronics and instrumentation engineering. ఈ రెండు బ్రాంచెస్ మీకు ఇక్కడ కూడా మీరు BHEL, BSNL and other government సెక్టార్స్లో కూడా జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. Electronics and communication engineering, electronics and instrumentation engineering. Instrumentation engineering అంటే మెజర్మెంట్స్ సంబంధించి ప్రతి ఇండస్ట్రీస్లో యూజ్ చేసేటువంటి ప్రతి ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఈ యొక్క బ్రాంచెస్లో మనం డిస్కస్ చేసుకుని తెలుసుకోవడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వీటిలో కూడా ఇక్కడ చాలా మందికి ఒక అపోహ ఉంటుంది, సాఫ్ట్వేర్ జాబ్ రావాలి అంటే ఓన్లీ సిఎస్సి ఐటీనే చదవాలి అనేటువంటి ఒక భ్రమలో ఉంటారు. ఏంటి అంటే జనరల్గా సాఫ్ట్వేర్ జాబ్లో మీరు ఏ బ్రాంచ్ చదివారు అనేది అనవసరం, మీకు బీటెక్ కంప్లీట్ అయ్యిందా లేదా. ఓకే, బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఒక సాఫ్ట్వేర్ అనేది నేర్చుకుని కోడింగ్ అనేది నేర్చుకుని ఉంటే మీకు ఏ కంపెనీ అయినా కానీ జాబ్ అనేది ఇస్తుంది. మీరు సిఎస్సి చదివారా IT చదివారా అనేది లేదు. ఓకే, ఎందుకంటే ఇప్పుడు జనరల్ డిగ్రీ చదివిన వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ జాబ్లో ఉన్నారు. ఓకే, బీటెక్ చేసిన వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ జాబ్లో ఉన్నారు. Even mechanical, civil, electrical engineering చదివిన వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ జాబ్ అనేది చేస్తున్నారు. బట్ కాకపోతే ఏంటంటే వాళ్ళకి మెకానికల్, సివిల్ ఇవి చదివినప్పుడు ఈ సాఫ్ట్వేర్ నేర్చుకోవడం అనేది కొద్దిగా కష్టంగా ఉంటుందని ఓన్లీ బ్రాంచెస్ అనేది చూస్తున్నారు. ఓకే, సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ బ్రాంచ్ చదివినా కానీ మీరు బీటెక్ సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళొచ్చు. బట్ కోర్ బ్రాంచెస్కి ఉండే కోర్ బ్రాంచెస్ అంటే ఏంటంటే ఇవి కోర్ బ్రాంచెస్. ఇప్పుడు చెప్పేటువంటి ECE, instrumentation engineering, mechanical engineering, civil engineering and triple E, electrical and electronics engineering. ఇవి ఈ మూడు కూడా మెకానికల్, సివిల్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మూడింటికి కూడా గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉంటాయి. Next central government job opportunities, for example ఆర్ఆర్బిలో కానీ, RRB, next DRDO, defence research and development organisations డిఆర్డిఓలో, ISRO, next Bhabha atomic research centre BARC, ఇలా కొన్ని గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఆంధ్రాలో వచ్చేసరికి APPSC, APPSRTC engineers, APSRTC Okay, next Indian army, Indian ఆర్మీలో టెక్నికల్ జాబ్స్, ఇండియన్ ఆర్మీలో technical jobs, navy, air force, వీటిలో టెక్నికల్ జాబ్స్, ఏరోనాటికల్ అప్లికేషన్స్, వీటన్నిటిలోనూ కూడా ఈ 5 బ్రాంచెస్కి కూడా వీటికి గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీస్ అనేవి చాలా క్లియర్ కట్గా చాలా ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయి. అట్ the same time ఇప్పుడు ఈ బ్రాంచెస్ చదివినా కానీ మీరు సాఫ్ట్వేర్ జాబ్కి అనేది ట్యూన్ అవ్వచ్చు. ఓకే, అయితే ఇక్కడ ఇది డిఫరెంట్ సాఫ్ట్వేర్ కోరిక. అయితే ఇక్కడ మేజర్ థింగ్ ఏంటంటే బీటెక్లో మేజర్ థింగ్ ఏంటంటే క్యాంపస్ ఇంటర్వ్యూ అనేది ఉండాలి. ఇక్కడ మనకి ఆంధ్రాలో టోటల్గా కరెక్ట్గా చెప్పాలంటే ఒక 20 టాప్ కాలేజెస్ ఉన్నాయి. ఈ 20 టాప్ కాలేజెస్లో ల్యాబ్ ఎక్విప్మెంట్, మనం ఫస్ట్ ఆలోచించాల్సింది ఏంటంటే lab equipment, campus interviews conduct చేస్తున్నారా లేదా. Okay, next faculty, qualified faculty. Qualified faculty means here PhD అనేది చూసుకోవాలి. క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ అనేది పిహెచ్డి క్వాలిఫికేషన్. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ మూడు ఉంటేనే అవి టాప్ కాలేజెస్లో ఉన్నట్టు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ట్రెండ్ ల్యాబ్ ఎక్విప్మెంట్ అంటే మీకు ఎలాంటి ప్రాక్టికల్ అప్లికేషన్ చేయాలన్నా కూడా మీరు జనరల్గా ఇంటర్మీడియట్లో ఏం చేస్తారు, ల్యాబ్ అంటే మీ అందరికీ తెలుసు. మీకు ఫిజిక్స్, కెమిస్ట్రీ ల్యాబ్లు మీరు ఎలా ఎగ్జామ్స్ రాశారు, లేకపోతే ఏ విధంగా చేశారు అనేది మీకు తెలుసు. కానీ ఇక్కడ బీటెక్లో ఎలా ఉంటుంది అంటే మీరు ప్రాక్టికల్గా ఎక్స్పెరిమెంట్స్ అనేది మీరు చేయాలి. చేసినప్పుడే దాంట్లో నాలెడ్జ్ అనేది గెయిన్ చేయగలుగుతారు. ఓకే, ఇంజనీరింగ్ జాబ్ వచ్చిన తర్వాత ఏమవుతుంది, రియల్ టైంలో కొన్ని ఎక్విప్మెంట్తో మీరు హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. కాబట్టి కంపల్సరీగా ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఆ కాలేజీ క్యాంపస్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తుందా లేదా, నెక్స్ట్ ఫ్యాకల్టీ ఉన్నారా లేదా, ఎలిజిబుల్ ఫ్యాకల్టీ ఉన్నారా లేదా. ఎలిజిబుల్ క్వాలిఫైడ్ అంటే పిహెచ్డి ఉంది అనుకోండి, పిహెచ్డి ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఆ యొక్క పర్టికులర్ రీజియన్లో నువ్వు సపోజ్ మెకానికల్ ఇంజనీరింగ్ చదువుతున్నావు అనుకోండి, ఆ ఫీల్డ్లో వాళ్ళు రీసెర్చ్ అనేది చేసి వాళ్ళకి నాలెడ్జ్ అనేది గెయిన్ చేస్తారు, ఎక్కువ నాలెడ్జ్ అనేది గెయిన్ చేస్తారు అనమాట. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు తెలిసినటువంటి టెక్నాలజీస్ అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, నేర్పుతారు. కాబట్టి మీరు షైన్ అవుతారు. ఇక్కడ ఏంటి అంటే ర్యాంక్ వచ్చేసరికి టాప్ 20 కాలేజెస్లో రావాలి అంటే మీరు కంపల్సరీగా 5000 బిలో ర్యాంక్, 5000 10,000 ఈ బిలో 5000 లోపు ర్యాంక్ వస్తే కనుక మీకు కొన్ని యూనివర్సిటీస్లో కానీ కొన్ని టాప్ కాలేజెస్లో కానీ మనం అనుకున్నటువంటి బ్రాంచ్ అనేది రావటం జరుగుతుంది. అదే 10,000 బిలో వస్తే కొన్ని టాప్ కాలేజెస్లో బ్రాంచెస్, ఇక్కడ చూడండి బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవడం important. At the same time EAMCET మీకు సపోజ్ ఒక 30,000 ర్యాంక్ వచ్చిందండి, 30,000 ర్యాంక్ వచ్చింది. ఈ 30,000 ర్యాంక్ వచ్చినప్పుడు మీరు రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఏ బ్రాంచ్ చదవాలి అనుకుంటున్నారు అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ బ్రాంచ్ అనేది చదవాలనుకుంటున్నారు. నెక్స్ట్ కాలేజీ, టాప్ కాలేజీలో చదవాలనుకుంటున్నారా, బ్రాంచ్ ఒకటి కాలేజ్ ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి.
బ్రాంచ్ చదవాలి అనుకుంటే పర్టికులర్ ఆ బ్రాంచ్ వచ్చేటువంటి కాలేజెస్ మాత్రమే మనం కౌన్సిలింగ్లో ఆప్షన్ పెట్టుకోవాలి బ్రాంచ్కి ప్రయారిటీ ఇచ్చినట్లయితే. లేదు నాకు బ్రాంచ్ వద్దు, బ్రాంచ్ నాకు ఏ బ్రాంచ్ అయినా నేను ట్యూన్ అయ్యి నేను జాబ్ కొడతాను, కానీ నాకు టాప్ కాలేజీలో రావాలి అనుకున్నప్పుడు టాప్ కాలేజెస్ సెలెక్ట్ చేసుకుని దాంట్లో బ్రాంచెస్ ఉన్నట్ల ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ అనేది కౌన్సిలింగ్లో మనం పెట్టుకోవాలి. అప్పుడు ఏమవుతుంది అంటే మనకు కావాల్సినటువంటి కాలేజీ వస్తుంది, plus at the same time ఆ కాలేజీ తీసుకుంటే ఏమవుతుందంటే క్యాంపస్ ఇంటర్వ్యూస్ అనేది వస్తాయి. టాప్ కాలేజీ అంటే ఏ బ్రాంచ్ అయినా కానీ వాడు క్యాంపస్ ఇంటర్వ్యూ అనేది తీసుకుని వస్తాడు. అక్కడ సాఫ్ట్వేరా లేకపోతే కోర్ జాబా అనేది సంబంధం ఉండదు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేశాడు అంటే మనకు జాబ్ ఆపర్చునిటీ అనేది ప్రొవైడ్ చేసినట్టే. కాబట్టి ఏంటంటే ఫస్ట్ మీరు బ్రాంచ్కి ఇంపార్టెన్స్ ఇస్తే, బ్రాంచ్కి కనుక ఇంపార్టెన్స్ ఇస్తే అదే బ్రాంచ్ మీద మీరు ఫిక్స్ అయిపోవాలి. దాని మీదే రిమైనింగ్ అన్ని కాలేజెస్ కూడా మీరు సెలెక్ట్ చేసుకుని కౌన్సిలింగ్లో అప్లై చేసుకోవాలి. లేదు అనుకుంటే కాలేజ్కి ఇంపార్టెన్స్ ఇస్తే మా దగ్గరలో ఉన్నది దాంట్లో ఏ బ్రాంచ్ వచ్చినా పర్వాలేదు అనుకుంటే కనుక ఆ టాప్ కాలేజెస్ అని ప్రిఫరెన్స్ చేసుకోవాలి. నా సలహా ఏంటంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 10,000 బిలో ర్యాంక్ కనుక కొట్టినట్లయితే మీరు ఈ టాప్ 20 కాలేజెస్లో కంపల్సరీగా సీట్ అనేది వస్తుంది. ఓకే, డెఫినెట్గా సీట్ అనేది వస్తుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే మీరు ఎంసెట్లో టోటల్గా 160 మార్క్స్, 160లో 80 మార్క్స్కి 80 మార్క్స్కి మ్యాథమెటిక్స్ ఉంటుంది, 40 మార్క్స్కి ఫిజిక్స్ ఉంటుంది, 40 మార్క్స్కి కెమిస్ట్రీ ఉంటుంది. ఇక్కడ టైం అనేది చాలా ఇంపార్టెంట్. జనరల్గా ఏమవుతుంది, ఈ మ్యాథమెటిక్స్లోను ఫిజిక్స్లోను ప్రాబ్లమెటిక్ అనేది ఎక్కువ అడుగుతూ ఉంటాడు. ఎంసెట్లో ప్రాబ్లమెటిక్ ఎక్కువ అడుగుతూ ఉంటాడు. ఓకే, కాబట్టి మీరు ఫస్ట్ ఈ 40 మార్క్స్ కెమిస్ట్రీ అనేది ఫస్ట్ కనుక పిక్ ఆన్ అంటే ఆప్షన్స్ పెట్టేసుకోగలిగితే అంటే విత్ ఇన్ 20 మినిట్స్లో ఇది అయిపోతుంది. ఓకే, రిమైనింగ్ టైము ఈ మ్యాథమెటిక్స్ ఫిజిక్స్లో కూడా థియరిటికల్ బిట్స్ ఏవైతే ఉన్నాయో థియరిటికల్ మీద తొందర, నేను కెమిస్ట్రీ ఎందుకు పెట్టమంటున్నానంటే ప్రాబ్లమ్స్ తక్కువగా ఉంటాయి. ఓకే, మీరు జస్ట్ బిట్ అనేది చదివేసి ఆన్సర్ చేసేస్తారు, జస్ట్ విత్ ఇన్ 30 సెకండ్స్ లోపు మీకు అయిపోతుంది అనమాట. అదే మీకు మ్యాథ్స్ ఫిజిక్స్లోకి వచ్చేసరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల ఏమవుతుందంటే టైం అనేది ఎక్కువ తినేస్తుంది. ప్రాబ్లమ్ సాల్వ్ చేసేటప్పుడు దాదాపు 1 hour 1 minute or 2 minutes అనేది తినేస్తూ ఉంటుంది కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి మీరు కరెక్ట్గా ప్రిపేర్ అవ్వకపోతే కనుక. ఇక్కడ కెమిస్ట్రీకి వచ్చేసరికి ఫస్ట్ ప్రిఫరెన్స్ మీరు ఆన్సర్ చేసేటప్పుడు కెమిస్ట్రీకి ఇస్తే అది థియరిటికల్ క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మీకు ఆ ఉన్నటువంటి టైం అనేది సేవ్ అవుతుంది. Next after that maths physics మీద తర్వాత ఫోకస్, థియరిటికల్ క్వశ్చన్స్ మీద ఫోకస్ పెడితే అవి టైం సేవ్ అయిపోతాయి. రిమైనింగ్ టైం మొత్తాన్ని కూడా మీరు ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేసుకోవచ్చు. ఇది ఒక ఈజీ ట్రిక్ EAMCET exam రాసేటప్పుడు. ఓకే, సో మీరు మన ఛానల్ ఫాలో అయితే నెక్స్ట్ ఫ్యూచర్లో కౌన్సిలింగ్లో ఎలా మనం మేనేజ్మెంట్గా అంటే ఈ ఉన్నటువంటి ర్యాంక్, మీ ర్యాంక్ ఎంత వచ్చింది, దాన్ని బట్టి ఏ కాలేజీ వస్తుంది అనేది కూడా మనం డిస్కస్ చేస్తాం మన ఛానల్లో. అట్ the same time మీకు కౌన్సిలింగ్ సంబంధించి కానీ, నెక్స్ట్ సీట్ మీ కాలేజ్ కావాల్సినటువంటి ర్యాంక్ని బట్టి బెటర్ కాలేజ్ మీకు వచ్చిన, సపోజ్ మీకు ఒక 70,000 ర్యాంక్ వచ్చింది, ఓకే, మీ లక్ బాగోక లేకపోతే ఏదైనా కానీ 70,000 ర్యాంక్ వచ్చింది, కానీ నీకు మంచి కాలేజెస్లో సీట్ రావాలి లేదా అలాంటి గైడెన్స్ ఇవ్వాలన్నా కూడా మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ ఏంటి అంటే EAMCET Rank అనేది మీకు కంప్లీట్గా, EAMCET Rank అనేది మీ యొక్క కంప్లీట్గా లైఫ్ అనేది చేంజ్ చేస్తుంది, లైఫ్ని టర్నింగ్ పాయింట్ అనమాట. మీకు ఇంటర్మీడియట్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఏంటి అనేది ఇక్కడ 25% అనేది యూజ్ అవుతుంది, రిమైనింగ్ 75% కూడా EAMCET అనమాట. ఓకే, నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఈ బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంతమంది ఏం చేస్తారు అంటే హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలి. హైయర్ ఎడ్యుకేషన్ అంటే ఇక్కడ రెండు ఆపర్చునిటీస్ ఉంటాయి, MTech, MS, MBA business management. Okay, ఈ మూడింటికి వెళ్ళడానికి ఇక్కడ ఇది కూడా ఎంఎస్కి సంబంధించినటువంటి గైడెన్స్ కూడా టాప్ కాలేజెస్లో ఇస్తారు. అంటే GRE, TOEFL రాస్తే మనం ఎంఎస్కి వెళ్ళాలి. ఎంఎస్ అంటే ఏంటంటే అబ్రాడ్ అంటే ఫారెన్లో ఎంఎస్ చేయడానికి ఉంటుంది. ఓకే, GRE, TOEFLకి సంబంధించినటువంటి ఉన్నటువంటి నాలెడ్జ్ కూడా మనం కొన్ని టాప్ కాలేజెస్లో మనం గెయిన్ చేయొచ్చు ఫ్రమ్ లైబ్రరీ అనమాట. ఓకే, నెక్స్ట్ ఎంటెక్ వచ్చేసరికి ఎంటెక్ వెళ్ళాలంటే ఇక్కడ గేట్ అనేది రాస్తారు, గేట్ ఎగ్జామ్ రాస్తారు. అంటే ఎన్ఐటీస్, ఐఐటీస్లో కొంతమంది ఇక్కడ మీకు ఐఐటి, జేఈ మెయిన్స్ ఇవి క్వాలిఫై అవ్వకుండా కొంతమంది డిస్కరేజ్ అయ్యి ఉంటారు. వాళ్ళకి బెటర్ ఆపర్చునిటీ ఏంటంటే గేట్ ఎగ్జామ్ రాశారనుకోండి, గేట్ ఎగ్జామ్ రాస్తే మీరు ఎన్ఐటీస్లోను ఐఐటీస్లోను ఎంటెక్ అనేది చదవచ్చు అనమాట. ఓకే, తర్వాత ఎంబీఏ వచ్చేసరికి మ్యాట్, క్యాట్ అనేటువంటి ఎగ్జామ్స్ ఉంటాయి. అవి బెస్ట్ బిజినెస్ స్కూల్స్లో మీరు ఎంబీఏ చేయొచ్చు అనమాట. ఓకే, సో ఇది వీడియోలో చెప్పినటువంటి పాయింట్స్. ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ మీరు EAMCET Rank అనేది కరెక్ట్గా స్ట్రైక్ చేయాలి, తర్వాత బ్రాంచ్ అనేది డిసైడ్ చేసుకోవాలి, కౌన్సిలింగ్లో ఆప్షన్స్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. Okay, if you like this video please share to your friends and subscribe our Brunda Engineering Academy channel. Thank you.